గిట్టుబాటు ధర కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకై ఈ నెల ఇరవై తొమ్మిదిన కలెక్టర్ వద్ద రాయభారం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని రైతులకు తాము పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించాలని ఈ నెల ఇరవై తొమ్మిదిన నెల్లూరు కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే రాయభారానికి జిల్లాలోని రైతాంగం పార్టీలకు అతీతంగా రావాలని ఏపీ రైతు కౌలు రైతు సంఘం జిల్లా ముత్యాల గురునాథం మంగళవారం బుచ్చిరెడ్డిపాలెం సిఐటియు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో సుమారు నాలుగు లక్షల ఎకరాల్లో రైతులు రెండో పంటను సాగు చేస్తున్నారు ఇప్పటికే జిల్లాలో పలు ప్రాంతాల్లో వరి కోతలు మొదలయ్యాయి కేంద్ర ప్రభుత్వం వరి ధాన్యం పుట్టికి ఇరవై వేల నూట ముప్పై ఆరు రూపాయలు మద్దతు ధర ప్రకటించారు మిల్లర్లు రైతు నుంచి పదిహేను నుండి పదహారు వేల రూపాయలు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు రాబోయే రోజుల్లో వరి కోతలు ముమ్మరం వచ్చేటప్పుడు మిల్లర్లు ఇంకా తగ్గించి కొనుగోలు చేసే ప్రమాదం ఉంది రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులు పండించిన పంట గిట్టుబాటు ధరకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు రైతు నుండి కొనుగోలు కేంద్రాలతో ధాన్యం కొనుగోలు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు వరి కోతలు మొదలయ్యాయి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చొరవ తీసుకుని నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయించాలన్నారు మండల కార్యదర్శి విసా మనుస్వామి మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుంటే మిల్లర్లు రైతుల నుండి ఐదు వేల రూపాయలు తగ్గించుకునే ప్రమాదం ఉందని దీనివల్ల కౌలు రైతు మునిగిపోయే ఉందని ఆయన అన్నారు పుట్టీలు పండుతాయని మిల్లర్లకి అమ్మడం వలన సుమారు పదిహేను ఒక కారుకు నష్టపోతారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు అందువల్ల వెంటనే కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలన్నారు మండల కేంద్రాల్లో గ్రామ సచివాలయం వద్ద ఈ కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని జిల్లా నాయకులు గరికపాటి సురేష్ మాట్లాడుతూ జిల్లాలో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుండా మిల్లర్లు రైతులతో కలిపి సమావేశం ఏర్పాటు చేసి రైతుల నుండి కొనుగోలు చేయిస్తామని చెప్పడం చేయటమేనని అన్నారు ఈ నెల ఇరవై కలెక్టరేట్ ఎదుట జరిగే కార్యక్రమంలో రైతులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పర్సబోయిన లక్ష్మయ్య కైతాపల్లి మౌలయ్య నన్నం మాధవయ్య షేక్ జానిపాష చల్లకొనసు మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు కౌలు రైతుల సంఘం జిల్లా అధ్యక్షుల్ని ఈరోజు రైతాంగం బడ ఇబ్బందుల కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది రైతులు కోరి కోతలు మొదలయ్యాయి ప్రభుత్వమేమో నీళ్లు మూడు లక్షల యాభై వేల ఎకరాలకి జల జల పండగ అని చెప్పి పోలతో ఎత్తి రైతాంగకి కోరికలు కల్పించి నీళ్లు ఎత్తడం జరిగింది రైతాంగం మూడు లక్షల యాభై వేలు కాక ఇంకా అనాజరెజర్గా ఒక యాభై వేల ఎకరాలు కూడా వేశారు ఈ నాలుగు లక్షల ఎకరాలు మన జిల్లాలో కోతలు స్టార్ట్ అయినాయి కానీ ప్రభుత్వం వర్షానికి కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా మన ఈ మధ్య కాలంలో జాయింట్ కలెక్టరు మిల్లర్ని రైతుల్ని సివిల్ సప్లైర్లని పిలిచి రైతులకి మిల్లలకి అనుసంధానం చేస్తామని చెప్పడం జరిగింది అంటే కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా మిల్లలతో రైతులను అనుసంధానం చేస్తారంట అంటే మేకని సింహాన్ని పులిని కానీ ఒక నూలో వేస్తే ఎలాగ ఉంటుందో అది అర్థం కావటంలా రైతులు ఏ రకంగా కష్టపడి ఇప్పుడు దాకా అనేక ఇబ్బందులు పడి ఈరియా దొరక్క క్యూలో నిలబడి పని బాట వదులుకొని ఆ రకమైన తండాలు పడి పండించిన పంటని ఈరోజు దళాల వ్యవస్థకి తిప్పేదానికి ప్రభుత్వం ఉంది కానీ ప్రభుత్వం ఈరోజు కూడా రైతు ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం ఎక్కడ బట్టినా పేపర్లు అదే రకంగా మాట్లాడుతుందా కానీ ప్రతి ఎమ్మెల్యే ప్రతి మనిషి ప్రతి ముఖ్యమంత్రితో కూడా సంక్షేమ ప్రభుత్వం రైతుల పక్షాన్ని నిలబడే ప్రభుత్వం అని చెప్తుంది ఎక్కడ ఎందుకని చేస్తున్నారు ఈ పని ఈరోజు పండిన పంటకి పదిహేను వేల రూపాయలు వస్తున్నారు అన్నదాత సుఖీభవన్ ఐదు వేలు ముఖాన్ని కొట్టి ఈ డబ్బునంతా ఒక ఐదు ఎకరాలు ఉండే రైతు డెబ్భై ఐదు వేలు కోల్పోతున్నాడు ఒక పంటలు రెండో పంటలకు సంవత్సరానికి వచ్చి లక్ష యాభై వేలు పంట కోల్పోతున్నారు నువ్వు ఇచ్చే ఐదు వేలు ఇరవై వేలు ఎంత ఎక్కడికి వస్తుంది లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు ఎవరు ఇస్తారు అదే మిగిలేదు రైతుకి కానీ అది మీరు కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా రైతులకి అన్యాయం చేస్తున్నారు రైతులు ఇప్పుడు కూడా సుఖంగా ఉంటేనే దేశం సుభక్షంగా ఉంటుంది నీ పరిపాలన కూడా బాగుంటుంది రైతులు ఏడస్తాగానుంటే నీ పరిపాలన కూడా అదే రకంగా ఉంటుంది అనేది మా అభిప్రాయం ఎందుకంటే చంద్రమోహన్ రెడ్డి చంద్రమోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం క్రితం పాసు పుస్తకాలు ఆయన ఫోటోలు వేసుకొని పాసు పుస్తకాల మీద మొత్తం కూడా మా యాండవర్లో ఉంటాయి జెరాక్స్ మీకు ఇస్తానన్న మీద రైతాంగం అంతా తిరగబడి నీకు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు అది గమనించండి రైతాంగానికి ముందుగా ఉన్నారు మీరు కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా కొనుగోలు కేంద్రాల ద్వారా కొనకుండా రైతాంగాన్ని ఇబ్బందులు పాల్ చేస్తే మిమ్మల్ని కూడా రాబోయే రోజుల్లో తోక తాటా కట్టి సముద్రం దాటే పరిస్థితి చేస్తారు దాన్ని ఆలోచించి వెంటనే కొనుగోలు కేంద్రాలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం రేపు ఇరవై తొమ్మిదో తేదీ కలెక్టరేట్ కార్యక్రమం పెట్టున్నాం కలెక్టరేట్ గారికి కూడా రైతులందరూ కూడా రాండి మేము ఇంకోటి చెప్తున్నాం రైతాంగానికి రైతు సోదరులరా మీరు ఏ పార్టీకి జెండా కింద ఉన్నా మాకు అభ్యంతరం రైతులు సమీక్షగా పోరాటం చేసిన రోజే మనకు అనుకున్న గిట్టుబాటు రేట్ వస్తుంది లేకపోతే రాదు ఎందుకనంటే మనం గతంలో చూసాం ఢిల్లీలో హర్యానా మహారాష్ట్ర ఇవన్నీ కూడా ఆడ సంవత్సరం రోజులు పోరాటం చేస్తే దొంగ చట్టాలన్నీ కూడా ఎత్తించుకోగలిగాము ఆ చట్టాలను ఎంచగెట్టగలిగా ఉంటే మనం అంతా ఐక్యంగా ఉండాలి మీరు ఏ జెండాకైనా ఉండండి ఏ పార్టీతో అయినా ముడిపడి ఉండండి కానీ రైతాంగ సమస్యలు వచ్చేసరికి గిట్టుబాటు రేటుకి కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా రేపు ఇరవై తొమ్మిదో తేదీ కలెక్టర్ ముట్టడికి రావాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం రైతులు దీని మీద స్పందించాలి రైతులు ఈరియా దొరక నానా తటాలు పడుతున్నారు రైతులు కూడా ఆ రకంగా మీరు స్పందించి రేపు ఇరవై తొమ్మిదో తేదీ వస్తారని చెప్తున్నాం అయితే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేది ఏంటంటే ఓ ప్రభుత్వం మీరు ఇచ్చే ముష్టి మద్దతు రేటు మీరు ఇచ్చే ముష్టి మద్దతు రేటు గిట్టుబాటు రేటు కాదు ఆ మద్దతు రేటుని అమలు జరుపు ఆ మీరు ఇచ్చిన మద్దతు రేటుని కొనుగోలు చేయండి రైతుల్ని కాపాడండి అని చెప్పి మిమ్మల్ని ఏడుకుంటున్నాం కానీ ఆ రకంగా మీరు స్పందించే రకంగా లేరు దానికనే మేము ఖచ్చితంగా ఉద్యమాన్ని తీసుకొస్తాం ఇప్పుడే కాదు రాబోయే రోజుల్లో కూడా ఈరే కొత్త వచ్చేదానికి దంటలు పడుతున్నారు ఇప్పుడు తెలంగాణలో పడుతున్నారు మన రాష్ట్రంలో కూడా పడుతున్నారు దానికని ఈరే కొత్తను కూడా వెంటనే తీరవాలి కొనుగోలు కేంద్రాలు వెంటనే అమలు జరపాలి జరగకపోతే మేము గ్రామ గ్రామాన కార్యక్రమాన్ని మొదలుపెట్టి రోడ్డు మీదకి రైతాంగం కూడా తీసుకొచ్చి ఇది రైతులు ఉద్యమంగా ముందుకు ఢిల్లీలో చేసిన సందర్భంగా ఆ రకంగా మేము కూడా చేసేదానికి అని చెప్పి కౌలు రైతుల సంఘంగా మీకు తెలియజేస్తున్నాను ఇది గమనించి వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు మన కొవ్వురు నియోజకవర్గంలో ప్రశాంతమ్మ ఏ రకంగా అయినా కొనుగోలు కేంద్రాలు చేస్తామని చెప్తుంది ఆమె స్పందించి ముఖ్యమంత్రితో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకుంటే త్వర త్వరగానే మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే రైస్ మిల్లలు కూడా కొనుయేదానికి సిద్ధపడతారు ఆ రకంగా కాకపోతే ఆరుమూడిగా కొనుక్కు అమ్ముకొని పుస్తులు పెళ్ళాల్లో పుస్తులు కూడా తాకట్లు పెట్టుకొని వ్యవసాయం చేశారు కరోనా టైంలో కూడా రైతన్నులే వ్యవసాయం చేశారు అందరిలో ఇళ్లలో కొనుక్కున్న ప్రాణాలు తెగించి రైతన్నులే ఈరోజు దేశానికి అందం పెడుతుంటారు ఒక్కసారి రైతులు అనుకొని వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసి ఎలాగ వద్దో ఒక్కసారి మీరు అర్థం చేసుకొని ప్రభుత్వాన్ని కడు ధరిపిస్తారని ఘంటాపదంగా మీకు చెప్తారుస్తున్నాం మీరు ఆ రకంగా కొనుగోలు కేంద్రాలు పెట్టకపోతే ఈ చర్యలు మర్చానికి తప్పు అని ఇంకోసారి తెలియజేస్తూ రైతాంగం రేపు ఇరవై తొమ్మిదో తగ్గేదానికి అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ కొనుగోలు కేంద్రాలు పెట్టి అంతవరకు పోరాటం సాగిద్దామని చెప్పి మీ అందరూ కూడా సభాముఖంగా పత్రికాముఖంగా తెలియజేస్తూ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం ఇస్తా మును మండల కౌలయ సంఘం కార్యదర్శిని రేపు ఇరవై తొమ్మిదో తేదీ కలెక్టరేట్ వద్ద రాయబారానికి కొనుగోలు కేంద్రాలకి గిట్టుబాటు ధర కల్పించేదానికి రైతులకి మద్దతుగా కౌలు సంఘం పోరాడుతుంది ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి కారుకి ప్రతి కొనుగోలు కేంద్రం పెట్టాలని ప్రతి కారు కూడా మనం ప్రతి మండలంలో ప్రతి సచివాలయాల్లో అర్జీలు ఇస్తున్నాం రైతుల తరఫున పోరాడుతున్నాం అందుకోసం ఖచ్చితంగా ప్రతి సచివాలయం కాడ కొనుగోలు కేంద్రాలు పెట్టాలని కౌలు సంఘం డిమాండ్ చేస్తుంది అదేవిధంగా గ్రామ గ్రామాలు తిరిగి రైతుల్ని కౌలు రైతులంతా ఏకం చేసి ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం రైతులు కూడా రేపు అందరిని సమకూర్చి కలెక్టరేట్ వద్ద ధర్నాకి అదేవిధంగా రాయభారానికి తీసుకుపోయేదానికి సన్నాహం అవుతున్నాం దయచేసి ప్రభుత్వం కూడా దీన్ని రైతులు ఇబ్బందులు గమనించి కొనుగోలు కేంద్రం పెట్టాలని రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటూ కౌలు రైతు సంఘం తరఫున మేము రేపు ఇరవై తొమ్మిదో తేదీన ఈ కార్యక్రమం జరుపుతున్నాం మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి రైతులు కూడా రావాలని కౌలు రైతు సంఘం తరఫున మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ప్రార్థిస్తున్నాం పురేష్ జిల్లా కౌలు రైతు సంఘం సభ్యుడిని ఈరోజు ఈ జిల్లాలో ముమ్మరంగా గురుకాలు ప్రారంభమయ్యాయి దీనికి ముందు జీరో పండుగ సందర్భంగా సోషల నీళ్ళు వ్యవసాయానికి మూడు లక్షల యాభై వేల ఎకరాలకి ఇస్తామని ప్రకటించి ఇచ్చారు అదేవిధంగా బోర్ల కింద కూడా ఒక యాభై యాభై వేల ఎకరాలు పంట నాటారు మొత్తం నాలుగు లక్షల ఎకరాలు ఈ జిల్లాలో పంట నాటారు ఇప్పుడు ఉరికాతులు ప్రారంభమైనవి ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు కేంద్రం ప్రకటించిన కనీస మద్దతు ధర సుమారు ఇరవై వేల మూడు వందల రూపాయలు కూడా మద్దతు ధరకు కూడా కొనటం జరగటం లేదు ఎందుకంటే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయని కారణంగా మద్దతు ధర వెనకబడిపోయింది ఇప్పుడు మిల్లర్లు అదేవిధంగా వ్యవసాయ అధికారులు రైతులతో ఐఐబీ మీటింగ్ జరిగింది ఈ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వలేదు కాబట్టి మీరు మిల్లర్లతో మాట్లాడుకొని ధాన్యాన్ని నమ్ముకోమని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు ఇది ఎంతవరకు కరెక్టు ఇది కరెక్ట్ కాదని మేము సౌలియ సంఘం తరఫున భావిస్తున్నాము ఎందుకంటే ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలు ప్రతి గ్రామాలు ఏర్పాటు చేసి రైతు పండించిన రైతులు కానీ కౌలు రైతులు కానీ పండించిన ప్రతి గింజని ప్రభుత్వమే కనీసం మద ధరకి కొని వాళ్ళకి పేమెంట్ ఇవ్వాల్సి కోరుతున్నాం ఎందుకంటే ఈరోజు ఒక ఎకరాకి సుమారు సరాసరి మూడు కుట్లు పండిస్తున్నారు ఒక ఎకరాకి కౌలు వచ్చి పదిహేను వేల రూపాయలు ఒక పంట అవుతుంది ఒక ఎకరా పెట్టుబడి కనీసం సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు మొత్తం యాభై వేల రూపాయలు మూడు కుట్లు పండియాలంటే ఈ రోజుకి రైతుకు కానీ కౌలైతే కానీ ఖర్చు అవుతుంది ఈ మిల్లర్లు పదిహేను వేల నుంచి పదిహేడు వేల రూపాయలు స్టార్టింగ్ కొంటున్నారు దీనివల్ల రైతు నష్టపోతున్నారు కౌలు రైతు అయితే మరీ పెట్టుబడి కూడా రావడం లేదు దీని గమనించి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు అదేవిధంగా అంగ అధికారులు కోట ప్రభుత్వం గమనించి వెంటనే ఈ జిల్లాలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని కొనుగోలు కేంద్రాలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి కనీస మతం ధరకి రైతుల నుంచి ధాన్యం కొనాలని మేము కౌలయ సంఘం తరఫు డిమాండ్ చేస్తున్నాం ఈ నెల ఇరవై తొమ్మిది తేదీ కలెక్ట్రాస్ వద్ద ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని కనీసం మద్దతు ధర ఇవ్వాలని మేము కౌలేక సంఘం తరఫున